ఫ్లాపుల్లో ఉన్న హీరోయిన్లకు అంత త్వరగా ఆఫర్లు రావు. కానీ తాను నటించిన తొలి చిత్రం సూపర్ ఫ్లాప్ అయినా వెంటనే ఓ పాన్ ఇండియా మూవీలో ఛాన్స్ దక్కించుకుంది హీరోయిన్ bhagyashree borse. Harish Shankar డైరెక్షన్లో రవితేజ హీరోగా వచ్చిన మిస్టర్ బచ్చన్ మూవీతో హీరోయిన్గా పరిచయమైంది భాగ్యశ్రీ. తన గ్లామర్తో యూత్ని బాగానే అట్రాక్ట్ చేసింది. పైగా ప్రమోషన్స్ టైంలోనే బాగా హైలైట్ అయింది. మిస్టర్ బచ్చన్ రిలీజ్కి ముందే విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి కాంబోలో వచ్చే సినిమాలో ఛాన్స్ దక్కించుకుంది. కానీ first movie Mister Bachchan super ఫ్లాప్గా నిలవడంతో bhagyashree borse హీరోయిన్గా దూసుకెళ్లడం కష్టమని అభిప్రాయం మొదలైంది. కానీ సడన్ గా ఓ భారీ పాన్ ఇండియా మూవీలో చోటు దక్కించుకుని అందరికీ షాక్ ఇచ్చింది. మలయాళీ స్టార్ దుల్కర్ సల్మాన్, రానా దగ్గుబాటి హీరోలుగా నటించే ఓ పాన్ ఇండియా మూవీలో హీరోయిన్గా సెలెక్ట్ అయింది భాగ్యశ్రీ. ఇటీవల ఈ సినిమా లాంఛనంగా ప్రారంభమైంది. భాగ్యశ్రీ ఫ్లాప్తో ఎంట్రీ ఇచ్చిన అవకాశాలు మాత్రం అదిరిపోయే లెవెల్లో వస్తున్నాయంటున్నారు మూవీ లవర్స్.